సౌభాగ్యపురం రోడ్ నెంబర్ ఎనిమిదిలోని శ్రీ విఘ్నేశ్వర ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయకుడికి పదకొండవ రోజు ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇక్కడ ఇదే విధంగా వినాయకుడిని నెలకొల్పి ఘన పూజలు నిర్వహిస్తామని అన్నారు. నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఇరవైవ తేదీన నిమజ్జన కార్యక్రమం ఉంటుందని భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గణేష్, మహేష్, గిరి, అనిల్, అంజనా, శేఖర్, ఆంజనేయులు, సాయిబాబా, హరీష్, శివ, యమున, అభినవందన, శ్రవంతి, శ్వేత తదితరులు సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ మేము వినాయక చవితి చాలా ఇయర్స్ నుంచి చేసుకుంటున్నాము. సెవెంటీన్ ఇయర్స్ కంప్లీట్ చేసి ఇయర్ ఎయిటీన్త్ ఇయర్ కూడా కంప్లీట్ చేసాము. నిన్ననే ఇక్కడ అన్నదానం కూడా గ్రాండ్ సక్సెస్గా జరిగింది. దేవుడి దయతోటి ఆ, చాలా మంచి జరుగుతుంది అందరికీ. రేపు లడ్డు వేలం జరగబోతుంది ఇక్కడ, మరియు లాస్ట్ శోభాయాత్ర కూడా జరగబోతుంది. వచ్చి పాల్గొనాలని కోరుకుంటున్నాం. దేవుడు ఆశీస్సులు అందరి అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాం.
Vighneshwara youth association friends and youth association అన్న ఇక్కడనే సౌభాగ్యపురం రోడ్ నెంబర్ ఎయిట్లో గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి పెడుతున్నాము. ప్రతిసారి ఘనంగా చేస్తాము. మా దగ్గర ప్రతిసారి అన్నదానం చేయడము, కాలనీ వాసులందరినీ పిలిపించి వాళ్ళని ఆనందింపజేయడం జరుగుతుంది.
చూడు.
పూజలు కూడా అందరు కాలనీ వాసులందరూ పాల్గొని చాలా ఘనంగా చేస్తారు. మేము ప్రతిసారి వెయ్యి మందికి భోజనాలు పెడతాము. ప్రతి ఆర్గనైజేషన్ కూడా మంచిగా చేస్తారు. మా మొత్తం మెంబర్స్ పది మంది అట్లుంటాము. మేమందరము అందరము చాలా సహకరించుకొని గణేషుని పండుగ విజయవంతం చేస్తాము. మాకు కాలనీ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు. రేపు రేపు ప్రతిసారి పదకొండు రోజులకు తీస్తాము మేము.
నిమజ్జనం
ఇంకా అంతా మాకు దేవుని దయతోటి అంతా మంచిగానే జరగాలని కోరుకుంటున్నాము.
రేపు నిమజ్జన కార్యక్రమం ఉంది.
మాతో పాటు కాలనీ వాసులందరికీ, మాకు సహకరించిన వాళ్ళకు కూడా దేవుని ఆశీస్సులు ఉంటాయి. జై బోలో గణేష్ మహారాజ్కి.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము ఇక్కడ సౌభాగ్యపురం కొత్తపేట ఏరియా నుంచి వినాయకుని ఇక్కడ మా చిన్నప్పటి నుంచి పద్దెనిమిది సంవత్సరాల నుంచి వినాయకుని పెడుతున్నాం. ఇది మెయిన్ వినాయకుడు పెట్టడానికి గల కారణాలు ఏంటంటే, మనం చిన్నప్పటి నుంచి విగ్రహం పెట్టడానికి యూత్ అని వినాయకుని మనం ఎక్కువ ఉపయోగిస్తాం. యూత్ ఎక్కువ పెడతారు. మేము ఎయిటీన్ ఇయర్స్ని పెడుతున్నాం. లాస్ట్ నిన్న ఎస్టర్డే అన్నదానం చేసినాం. రేపు వినాయకుని నిమజ్జనం ఉంది, లడ్డు వేలం పాట ఉంది. ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు.